Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Lion Gardens. So ఇప్పుడు నేను మామూలు ఒక సమస్య ఇప్పుడు ఈ వర్షాల వల్ల ఫ్లక్చుయేషన్స్ వల్ల ఒక సమస్య డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదేంటంటే ఈ బోరాను వర్షాలు సడన్గా పడడం వల్ల బోరాను కాల్షియం లోపల అంటే కాల్షియం కంట్రోల్ వాడితే ఈ సమస్య అనేది తీరుతాయి. చూసారు, ఇది బ్లైట్ కాదు ఏం కాదు, జస్ట్ కాయ చీలిపోయింది. ఎందుకు చీలిందంటే ఈ వర్షాలు ఒకటేసారి సడన్గా పెరగడం వల్ల మనం వాటర్ తక్కువ పెట్టుకుంటూ వస్తున్నాము, బ్లైట్ కండిషన్స్ ఉంటాయని. సో దానివల్ల ఇప్పుడు సడన్గా ఇది ఆగిపోతుంది అనమాట. ఇట్లా చూడండి, అసలు ఈ చెట్లోనే 10 కాయలు పగిలినాయి. పగిలిందంతా ఎందుకంటే బోరాన్ వల్ల. ఇదో చూడండి, బోరాన్ సమస్య. సో దీన్ని ఇమీడియట్గా మామూలుగా మనకు డ్రిప్లో కానీ స్ప్రే కానీ చేసుకోండి. సో ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో అది చూస్తేనే తెలుస్తుంది చూడండి. మళ్ళీ కొన్ని చెట్లలో అట్లా పగిలినాయి, అది కూడా బ్లైట్ సమస్య కాదు, నేను క్లారిటీగా చెక్ చేసుకున్నాను, అది బోరాన్ సమస్య. అది చూసుకోండి జాగ్రత్త కొంచెం. ఈ సమస్య ఇట్లా ఉన్న చూడండి, తోట అయితే ఇది మన గైడెన్స్లోనే వెళ్తుంది. చాలా వరకు బ్లైట్, ఇది లాస్ట్ ఇయర్ అంతా బ్లైట్ ఎఫెక్టెడ్ తోట. సో ఇప్పుడైతే ఇయర్
వచ్చేప్పుడు మేడం.
అది సమస్య. సో దానికోసమే మామూలుగా ఇది బోరాన్ ఎక్కువ వాడండి ఇప్పుడు. సో అదైతే బాగా కంట్రోల్లోకి వస్తుంది. అక్కడక్కడ కనిపిస్తుంది కానీ ఉండేదంటే వరకు పెద్ద వర్షాలు పడుతున్నాయి కదా, సో జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది సమస్య. చూడండి సెట్టింగ్ కూడా బాగా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు రేటు కూడా మంచి రేటు ఉంటుంది, 200 వరకు ఉంది దానిమ్మ. జాగ్రత్త చేసుకోండి. బోరాన్ సమస్య అనేది ఇప్పుడు బాగా ఎక్కువ ఉంది, అది మాత్రం చెక్ చేసుకోండి. బోరాను కాల్షియము కాయ మృదు రాలి అంటే మామూలు ఈ సైజు ఒకటేసారి బయటకు వచ్చేసరికి పగులుతాయి అన్నమాట. సో అట్లా కాకుండా మీరు చేసుకోవాలంటే కొంచెం బోరాన్ డ్రిప్పులో వదులుకోండి, లేకపోతే స్ప్రే చేసుకోండి. ఇగో ఇవన్నీ బోరాన్ సమస్య చూడండి ఎట్లా పగిలినాయి కాయలు. అది ఆ సమస్య రాకుండా అంటే ఇగో చూడండి క్రాక్ వస్తుంది చూడండి. సో బ్లైట్ కాదు, బోరాన్ వల్లే పగులుతుంది అది. Okay guys, please subscribe my channel.